అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో pampa sarovar చూసేద్దాము. ఈ పంపా సరోవర్కి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఆ ప్రాముఖ్యత అలాగే ఈ పంపా సరోవర్లోని లక్ష్మీదేవి ఆలయాన్ని, శివాలయాన్ని కూడా చూసేద్దాము. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ pampa sarovar karnataka లోని హంపీకి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే గంగావతికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కొప్పల్ జిల్లాలోని ఒక సరస్సు అన్నమాట. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే pampa sarovar పంచ సరోవరాల్లో ఒకటి. ఐదు సరోవర్లని కలుపుకుని పంచ సరోవర్ అంటారు. ఇందులో మొదటిది మానస సరోవర్, రెండవది బిందు సరోవర్, మూడవది నారాయణ్ సరోవర్, నాలుగవది pampa sarovar, ఐదవది పుష్కర్ సరోవర్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా pampa sarovar. శ్రీమద్ భాగవత పురాణంలో వీటి ప్రస్తావన ఉంది. హిందూ పురాణాల ప్రకారం శివుని భార్య అయిన పార్వతీదేవి శివుని పట్ల భక్తిని చూపించడానికి ఇక్కడ తపస్సు చేసిందట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇక్కడ స్వయంభూలింగంగా వెలిసారట. ఈ పంపా సరోవర్కి సమీపంలోనే ఆలయం ఉంటుందండి. ఈ పంపా సరోవర్లోకి అయితే లోపలికి ఎంట్రీ లేదు, ఎందుకంటే మొసళ్ళు ఉన్నాయని చెప్పి బోర్డు ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మెట్ల దారి గుండానే మనం గుడిలోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇక్కడ ఇంకొక కథనం ఏమిటి అంటే, రాముడి రాక కోసం శబరి అనే రామభక్తురాలు ఇక్కడే ఎదురు చూసింది. రామాయణంలో పంపా సరోవర్ని ఋషి మాతంగ శిష్యురాలైన శబరి నివసించే ప్రదేశంగా ప్రస్తావించబడింది. రాముడు తన భార్య అయిన సీతాదేవిని వెతుకుతూ దక్షిణ దిశగా ప్రయాణించినప్పుడు పంపా సరోవరానికి వస్తాడు. శబరి ఒక రామభక్తురాలు. రాముని చూడడానికి ప్రతిరోజు భక్తితో ప్రార్థించేది. మీరు ఇక్కడే శబరి గుహను కూడా చూడొచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి శివాలయం కనిపిస్తుంది. అంటే లక్ష్మీదేవి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనకి శివుడు స్వయంభూగా వెలిసిన శివలింగం అన్నమాట. ఇక్కడ స్వామివారు చాలా పవర్ఫుల్ అన్నమాట. మనకి పక్కనే లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకుందాము. ఇదివరకైతే ఇక్కడ చాలా పురాతనమైన మండపాలు ఉండేవట. సో అవి దెబ్బతినడంతో మళ్ళీ అదే అదే స్థానంలో ఎలా ఉండేవో అలాగే మళ్ళీ మండపాలని కొత్తగా నిర్మించారటండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈవిడే విజయలక్ష్మి అమ్మవారు. ఇక్కడ చాలా ఫేమస్ అట. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకుని తరించండి. ఇప్పుడైతే మనం శబరి గుహకి వెళ్దాము. గుడి పక్కనే మనకి ఇలా మండపం ఉంటుందన్నమాట. ఈ మండపంలోంచి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దారి గుండా వెళ్ళినట్లయితే ఇదేనండి శబరి గుహ. ఇక్కడ శబరి పాదాలను కూడా మనం చూడవచ్చు. ఇక్కడే శబరి నివాసం ఉండేదట. ఆమె హంపీలోని విరూపాక్ష గుడి దగ్గర ఉన్న మాతంగ పర్వతంపై తన గురువు అయిన మాతంగముని ఆశ్రమంలో ఉండేది. ఆమె గురువు అయిన మాతంగ చనిపోయే ముందు నువ్వు ఖచ్చితంగా రాముని చూస్తావని చెప్పారు.
అతని అంటే గురువు మరణం తర్వాత శబరి రాముడి రాక కోసం పంపా సరోవరం దగ్గర ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గుహలో ఉండే ఆమె ఎదురు చూసేది. చాలా సంవత్సరాలు గడిచాయి. శబరి వృద్ధురాలుగా మారింది. చివరికి రాముడు ఆ ప్రదేశానికి వచ్చి శబరి దగ్గర రామలక్ష్మణులు ఆతిథ్యం పొందారు. అప్పుడు రాముల వారు ఆమె భక్తికి మెచ్చి రామలక్ష్మణులు ఆమె పాదాలకు నమస్కరించారు. సీత జాడ గురించిన వివరాలను ఆమెకు వివరించగా పంపా సరస్సు సమీపంలో దక్షిణాన ఉండే వానర వానర రాజ్యానికి చెందిన హనుమంతుడు సుగ్రీవుల సహాయం కోరమని శబరి సూచించింది. రాముడు పంపా సరస్సులో పవిత్ర స్నానం చేసి బయలుదేరారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పంపా సరస్సులోనే రాముల వారు స్నానం చేసి హనుమంతుడిని కలుసుకున్నారన్నమాట. ఇదన్నమాట అండి ఈ పంపా సరస్సు యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.